Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
ఎన్నికల కౌంటింగ్ సమీపిస్తున్న నేపథ్యంలో శాంతి భద్రతల సమస్యలు ఉత్పన్నం కాకుండా ముందస్తుగా నిలువరించాలనే ముఖ్య ఉద్దేశంతో నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ కె రఘువీర్రెడ్డి ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలోని శ్రీనివాస centre, Gandhi Chowk, Mullampeta, Atmakur bus stand, Farooq Nagar city bus stand, Padmavathi Nagar, Tekke మొదలగు ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. జూన్ 4వ తేదీ వరకు ఎలక్షన్ కోడ్తో పాటు 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. ఎవరైనా చట్టాన్ని అతిక్రమించి హింసాత్మక చర్యలకు పాల్పడితే అట్టి వారిపై పోలీసులు చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటారని, చట్టాన్ని అతిక్రమిస్తే క్రిమినల్ కేసులు తప్పవని తీవ్రంగా హెచ్చరించారు. ప్రజలందరూ సంయమనం పాటిస్తూ పోలీసు వారికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ గారితో పాటు additional SP K Praveen Kumar, Nandyal town DSP N Ravindranath Reddy, Nandyal sub division ఇన్స్పెక్టర్లు Narasimhulu, Chalapathi, Rajareddy, Sivakumar Reddy, Dastagiri Babu, Ismail, armed reserve inspector Srinivasulu, sub inspector Mallikarjuna, Venkata Subbaiah, Naveen Babu మరియు స్పెషల్ పార్టీ సిబ్బంది, స్థానిక పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు మీరు చూసింది మాబ్ ఆపరేషన్, ఒక మాక్ డ్రిల్ అనమాట. 144 సెక్షన్ అమల్లో ఉన్నప్పుడు అల్లరి మూకలు విధ్వంసం చేయాలని చెప్పి ప్రజాశాంతికి భంగం కలిగించే రీతిగా ప్రజల యొక్క ఆస్తికి కానీ ప్రభుత్వ ఆస్తికి కానీ ధ్వంసం చేసే పరిస్థితులలో ఏ విధంగా పోలీసు వారు యాక్షన్ తీసుకుంటారనేది ఇది ఒక మోడల్, నమూనా డ్రిల్ అనమాట. ఎట్లా హెచ్చరిక చేస్తారు, తర్వాత గ్యాస్ ఎట్లా యూజ్ చేస్తారు, లాఠీ చార్జ్ ఎట్లా చేస్తారు, ఆ తర్వాత ఫైర్ ఓపెన్ ఎలా చేయడం జరుగుతుంది అనేది ఒక నమూనా డ్రిల్ మీ ముందు ప్రజలకి అందరికీ కూడా తెలిసేలాగా ప్రదర్శన చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కౌంటింగ్ దృష్టిలో పెట్టుకొని, తర్వాత కూడా శాంతి భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ నమూనా డ్రిల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సీక్వెన్స్లో ఎట్లా ఉంటుంది, మేము helmets, riot gear, body protectors ఇవన్నీ కూడా పెట్టుకొని సిద్ధంగా అన్నిటికీ కూడా సిద్ధపడి ఉంటాం. ఇక ఎటువంటి చర్యలకు కూడా వెనకాడే ప్రసక్తి ఉండదు. ఎప్పుడైతే వయలేట్ చేసి మాబ్ వస్తారో అలాంటప్పుడు కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఒక నథింగ్ బట్ ఒక హెచ్చరిక లాగా, సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా అటువంటి చర్యలకు పాల్పడితే చర్యలు కఠినంగా ఉంటాయి, ఎక్కడ పోలీసులు వెనకాడరు అనేది ఒక హెచ్చరిక, ఒక నమూనా డ్రిల్ ఇది. సో దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయండి. రాబోయే కౌంటింగ్ సందర్భంగా ఎక్కడ కూడా సంఘ విద్రోహ శక్తులను ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు.
ప్రశాంతంగా మనం ఎన్నికలు జరుపుకున్నాం. రాబోయే కౌంటింగ్ కూడా అంత ప్రశాంతంగా జరగాలి. ప్రజల యొక్క అందరి సహకారం కోరుకుంటున్నాం. మీ అందరి సహకారం కూడా కోరుకుంటున్నాం. కౌంటింగ్ సెంటర్కి దయచేసి ఏజెంట్స్ తప్ప, క్యాండిడేట్లు ఏజెంట్ తప్ప వేరే ఎవరు కూడా రావద్దు. 144 సెక్షన్ ఉంది. ఇది అందరూ కూడా గమనించాలి. జిల్లాలో అందరూ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా అందరూ కూడా మనకి సహకరించాలి. ప్రశాంతంగా జిల్లాలో ఎన్నికల వాతావరణం పూర్తి అవ్వాలి. ఇది మా పోలీసు వైపు నుంచి జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి.